శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తింది. శ్రీశైలం ప్రాజెక్ట్ పది గేట్లు ఎత్తారు అధికారులు. పది గేట్లను పది అడుగుల మేర ఎత్తారు అధికారులు. ఇన్ఫ్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు క్యూసెక్కులు, అవుట్ ఫ్లో మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కులు. పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ తొమ్మిది అడుగులు. TV9 exclusive గా మీకు అందిస్తోంది ఆ దృశ్యాల్ని. శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తడంతో అధికారులు పది గేట్లను ఎత్తారు. ఆ దృశ్యాల్ని మనం చూడొచ్చు. పది గేట్లను పది అడుగుల మేర ఎత్తారు అధికారులు. ఇన్ఫ్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు క్యూసెక్కులుగా ఉంది. ఇక అవుట్ ఫ్లో మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయానికి వరద ఏ స్థాయిలో పోటెత్తిందో మనకు తెలుసు. సో వరద పోటెత్తడంతో పది గేట్లను పది అడుగుల మేర ఎత్తారు అధికారులు. ఆ జల దృశ్యం చూడటానికి రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా ఉన్నాయి. మనం చూస్తున్నాం పది గేట్లు ఎత్తిన తరువాత ఆ గంగా ప్రవాహం ఏ విధంగా ఉవ్వెత్తున ఎగిసి పడుతోందో మనం చూడొచ్చు. ఆ చప్పుడు వినడానికి, ఈ దృశ్యం చూడటానికి అక్కడ జనం వెళ్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. అయితే శ్రీశైలం ప్రాజెక్ట్ పది గేట్లు పది అడుగుల మేర ఎత్తారు అధికారులు. ఇన్ఫ్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు క్యూసెక్కులుగా ఉంది. అవుట్ఫ్లో మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కులుగా ఉంది. వరద పోటెత్తడంతో ప్రాజెక్ట్ పది గేట్లు ఎత్తారు అధికారులు, పది అడుగుల మేర ఎత్తారు.